నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ శరవణ భవాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసింది. సో లాస్ట్ నెల మనకి ఈ నెలలో మనకి కొన్ని గ్రహాలు మారుతున్నాయి, చిన్న చిన్న గ్రహాలు. వాటి యొక్క గ్రహ సంచారం ఎలా ఉంది, వాటి యొక్క ట్రాన్సిట్ ఎఫెక్ట్స్ మనకి ద్వాదశ రాశుల పైన ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ గోచారం ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారణ ఆకాశంలో. ఓకేనా? సో ఇప్పుడు మనకి రవి చూసుకుంటే డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ 15వ తారీఖు రాత్రి 10:15 ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము ఆయన ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారు. బుధుడు వక్రిగతిలో ఉండి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది జ్యేష్ఠ నక్షత్రంలో. అక్కడ గంధాంట డిగ్రీస్లో ఉంటారనమాట బుధుడు ఈ డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా. ఆ డిసెంబర్ 15వ తారీఖు నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా బుధుడు వృశ్చిక రాశిలోనే ఉంటారు. అండ్ మనకి శుక్రుడు వచ్చేసి డిసెంబర్ 2వ తారీఖు వరకు ధనుసు రాశిలో ఉండి తర్వాత మనకి మకర రాశిలోకి ట్రాన్సిట్ జరగడం చూస్తాము. దాని తర్వాత నెలాఖరికి కుంభరాశిలోకి ఎంటర్ అవుతారనమాట శుక్రుడు. గురుడు చూసుకుంటే వృషభ రాశిలో వక్రిగతిలో ఉండి రోహిణి నక్షత్రంలోనే ట్రాన్సిట్ చేస్తారు ఈ సంవత్సరం ఎండింగ్ వరకు కూడా. తర్వాత శనికి వస్తే మొన్నటి వరకు కూడా వక్రిగతిలో ఉండి ఇప్పుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి శతభిష నక్షత్రంలో ట్రాన్సిట్ జరుగుతుంది కుంభరాశిలో. తర్వాత డిసెంబర్ నెలాఖరికి ఆయన పూర్వభాద్ర నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరుగుతుంది. రాహు వచ్చేసి మనకి ఉత్తరభాద్ర నక్షత్రం మీనరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది. కేతు ఉత్తర ఫాల్గుని నక్షత్రం సింహరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది ఈ నెలాఖరి వరకు. ఇలాంటి పరిస్థితి గ్రహ గోచారం చూసుకుంటే దాంతోపాటు కుజుడు వక్రిగతిలోకి ట్రాన్సిట్ అవుతారనమాట. ఆల్రెడీ కర్కాటక రాశిలో నీచ స్థానంలో ఉన్నారు. అక్కడి నుంచి కుజుడు ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖున వక్రి అవుతారు, అంటే నీచలో వక్రి అనమాట. సో మనకి ప్రజెంట్గా ఇప్పుడు ఉన్న గ్రహగతులలో 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నాయి. సో ఈ 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నప్పుడు కొద్దిగా మనకి రెగ్యులర్గా మనం ఏదైతే చేస్తూ ఉంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా మనము ప్లాన్ చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ప్రజెంట్ గ్రహ గోచార రీత్యా మనం చూసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతుంది, వాళ్ళ మ్యారేజ్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, లేకపోతే హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో మనము క్లుప్తంగా తెలుసుకుందాము. వృశ్చిక రాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచార రీత్యా ఎలా ఉందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. లగ్నంలోనే వృశ్చిక రాశి వాళ్ళకి రవి సంచారము, అక్కడే బుధుడు కూడా వక్రిగతిలో సంచారం జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా రవి వృశ్చిక రాశిలో ఉంటారు. బుధుడు కూడా డిసెంబర్ 15వ తారీఖు వరకు వక్రిగతిలో ఉండి తర్వాత డైరెక్ట్ అవుతారనమాట.
ద్వితీయ స్థానంలోకి రవి సంచారం జరుగుతుంది డిసెంబర్ 15వ తారీఖు తర్వాత. అక్కడ డిసెంబర్ 2వ తారీఖు వరకు కూడా శుక్రుడు సంచారం జరుగుతుంది. తర్వాత తృతీయ స్థానంలోకి మకర రాశిలోకి శుక్రుడి యొక్క సంచారం జరుగుతుంది. చతుర్థ స్థానంలో శని సంచారము, పంచమ స్థానంలో రాహు సంచారము, లాభస్థానంలో కేతు సంచారము, భాగ్యస్థానంలో కర్కాటక రాశిలో కుజ సంచారము, కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉంటారు. అండ్ సప్తమ స్థానంలో గురు సంచారము వక్రిగతిలో ఉంటుంది అనమాట. ఇలాంటి గ్రహ గోచారం చూసుకున్నప్పుడు ఏంటవుతుందంటే వృశ్చిక రాశి వాళ్ళకి లగ్నంలో రవి ఉండేసరికి కొద్దిగా వీళ్ళకి అహంకారపూరితమైన పర్సనాలిటీ మనకి కనిపించే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే లగ్నంలో రవి ఆపోజిట్లో గురు యొక్క దృష్టి, పరస్పర దృష్టి పడుతుంది కాబట్టి అగ్నితత్వ గ్రహాల యొక్క ఉష్ణం ఎక్కువ ఉంటుంది కాబట్టి సడన్గా హైపర్ అయిపోవడము, కోపం ఎక్కువ వచ్చేయడము, ఆల్రెడీ స్వతహాగా వృశ్చిక రాశి వాళ్ళ కొద్దిగా కోప స్వభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ గ్రహ గోచార రీత్యా చూసుకుంటే కూడా ఆ కోప స్వభావంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే బుధుడు కూడా వక్రిగతిలో ఉండేసరికి వీళ్ళ మాట చాలా హార్ష్గా వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే కమ్యూనికేషన్ చేసేటప్పుడు ఒక ఫిల్టర్ లేకుండా మాట్లాడేస్తూ కనిపిస్తూ ఉంటారు. దానివల్ల వీళ్ళకి రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇది వీళ్ళకి కెరియర్లో కూడా కొద్దిగా ఇబ్బందులు తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కర్మకారకుడు శని చతుర్థ స్థానంలో ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వకుండా వీళ్ళని కొద్దిగా అర్ధాష్టమ శని కాబట్టి ఆ అర్ధాష్టమ శని యొక్క వీక్షణ షష్ఠ స్థానం పైన కూడా పడుతుంది కాబట్టి ఆ డైలీ వర్క్ లైఫ్ రొటీన్లో కొద్దిగా ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి దానివల్ల వీళ్ళు కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే పరిస్థితి గోచరిస్తుంది. కొరియర్లో ఆఫీస్లో కూడా కొద్దిపాటిగా వీళ్ళపైన గాసిప్స్ జరగడము, వీళ్ళ గురించి వెనకాల మాట్లాడుకోవడము, లేకపోతే మైక్రో మేనేజ్మెంట్ చేయడము, మేనేజర్స్ తోటి సరైన రిలేషన్షిప్ లేకపోవడము, వీళ్ళని ఒక స్పాట్ లైట్లో పెట్టేసేసి వీళ్ళని ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెట్టేయడము, ప్రమోషన్స్ ఒకవేళ ఏదైనా వచ్చేది ఉంటే ఆ ప్రమోషన్స్ని కూడా కొద్దిపాటిగా డిలే చేయడం వల్ల కూడా కొద్దిగా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ నెల కూడా 15 రోజుల వరకు కూడా కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపించట్లేదు. డిసెంబర్ 15వ తారీఖు తర్వాత ఎప్పుడైతే రవి ద్వితీయ స్థానంలోకి సంచారం జరుగుతుందో మళ్ళీ అక్కడ కూడా కొద్దిపాటిగా మాట చాలా హార్ష్గా వచ్చేయడము, డబ్బు కూడా అధికంగా ఖర్చు అయిపోవడము, లేకపోతే హాస్పిటల్స్కి కొద్దిగా డబ్బులు ఖర్చు పెట్టడం, ఎందుకంటే అష్టమ స్థానాన్ని కూడా రవి చూస్తారు కాబట్టి సడన్గా హాస్పిటలైజ్డ్ అవ్వడము, లేకపోతే ఇప్పటి నుంచి ఏదైనా ఒకవేళ వీళ్ళు ఏదైనా సీక్రెట్స్ కనుక దాచిపెట్టుంటే సడన్గా సీక్రెట్స్ అన్ని బయటికి రావడము, దానివల్ల ఇబ్బందులు ఫేస్ అవ్వడము, ఇది కనిపిస్తూ ఉంది. తృతీయంలో శుక్ర సంచారం ఏంటంటే శుక్రుడు సౌమ్యగ్రహం కాబట్టి తృతీయ సంచారం ఏమవుతుందంటే క్రియేటివిటీ కొద్దిగా పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, స్ట్రాటజిక్గా ప్లానింగ్ చేసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. షార్ట్ డిస్టెన్స్ ఏదన్నా దగ్గర అంటే దూరం కాకుండా మరి వాళ్ళ ఉన్న పరిసరాల కంటే దగ్గర ప్లేసెస్కి వెళ్ళే పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయన్నమాట. అంటే ప్లెజర్ ట్రిప్స్ లాగా అనుకోవచ్చు. అంటే ఇప్పుడు ఎవరైనా హైదరాబాద్లో ఉంటే వాళ్ళు తిరుపతి వెళ్ళడం, ఇలాంటివి చిన్న చిన్న ప్లెజర్ ట్రిప్స్ ఉంటాయి కదా, అలాంటివి శుక్రుడు ఇక్కడ వీళ్ళకి ఇచ్చే ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. అలా కాకుండా పంచమంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి అయోమయమైన పరిస్థితి గోచరిస్తూ ఉంది. అంటే ఇక్కడ అయోమయ పరిస్థితి ఎక్కడొస్తుందంటే కెరియర్కి సంబంధించి అయోమయ పరిస్థితి వస్తుంది. ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా నాకు రిజల్ట్స్ సరిగ్గా రావట్లేదు అని, నాకు రికగ్నిషన్ సరిగ్గా రావట్లేదు అని చెప్పి ఒక మైండ్ సెట్లో ఉంటారనమాట. లాభస్థానంలో కేతు సంచారము వీళ్ళు కొద్దిగా వీళ్ళ నెట్వర్క్ సర్కిల్ నుంచి కూడా డిటాచ్ అయిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందువల్ల అంటే వీళ్ళు ఎక్కువ వర్క్లో బిజీ ఉండడం వల్ల ఎక్కువ బయట తిరగడము, బయట సర్కిల్తో ఎక్కువ మింగిల్ అవ్వకపోవడము ఇవి కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఏకాంతంగా ఉండడం ఇష్టపడడం ఇట్లాంటివి కనిపిస్తూ ఉన్నాయి అనమాట. భాగ్యస్థానంలో కుజ సంచారము వీళ్ళకి పెద్దగా ఫేవరబుల్ రిజల్ట్స్ కూడా ఇవ్వట్లేదు. ఎందువల్ల అంటే వృశ్చిక రాశికి వృశ్చిక లగ్నానికి భాగ్యస్థానం బాధక స్థానం కూడా అవుతుంది కాబట్టి అక్కడ నీచలో ఉన్న కుజుడు వీళ్ళకి ధైర్య సాహసాలు కోల్పోయేలాగా కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఆరోగ్య రీత్యా కూడా వీళ్ళకి కొద్దిపాటిగా ఇష్యూస్ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి లగ్నాధిపతి షష్టాధిపతి కుజుడు నీచలో ఉండి భాగ్యంలో ఉండడము, ఆరోగ్యం పట్ల, పిల్లల ఆరోగ్యం పట్ల కూడా వీళ్ళు కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి కూడా మనకి కనిపిస్తూ ఉందన్నమాట. సో ఇది మైండ్లో పెట్టుకుంటే ఏంటంటే పిల్లలకి ఏదన్నా జబ్బు చేస్తే కనుక ఇమ్మీడియట్గా డాక్టర్కి చూపించడానికి ప్లాన్ చేసుకోండి, ఎక్కువ డిలే చేయకుండా ప్లాన్ చేసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే మీరు డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది, మానసిక ఒత్తిడి ఎక్కువ కనిపిస్తుంది, ఆర్థికంగా మానసికంగా ఒత్తిడి కనిపిస్తుంది. కాకపోతే భార్యాభర్తల మధ్య మాత్రం మంచి అన్యోన్యత ఉంటుంది, ఒకరి మాట పైన ఇంకొకరికి గౌరవం ఉంటుంది. దానివల్ల ఎలాంటి సమస్యనైనా సరే ఎదుర్కొనే శక్తి వీళ్ళకి వస్తుంది కాబట్టి ఆ కోణంలో ఇబ్బంది లేదు. కానీ వీళ్ళకి హెల్త్ పరంగా, పిల్లల హెల్త్ పరంగా మాత్రం కొద్దిపాటిగా చికాకులు కనిపిస్తూ ఉన్నాయి. దీనికి మనం బెటర్గా చేసుకోవాలి అనుకుంటే కనుక వృశ్చిక రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య కవచం చదువుకోవడము, వాళ్ళ పిల్లలకి కూడా సుబ్రహ్మణ్య కవచం అలవాటు చేయడము, ఒకవేళ చదవడానికి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఉదయం లేచి యూట్యూబ్లో ప్లే చేసుకున్నా కూడా అది విన్నా కూడా మీకు చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది. ఆ మంచి బెటర్ ఐడియాస్ రావడానికి కూడా మీకు స్కోప్ పెరగడానికి ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అలా కాకుండా రవి లగ్నంలోనే ఉండి తర్వాత మళ్ళీ ద్వితీయ స్థానంలోకి సంచారం జరగడం కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఆదిత్య హృదయం పఠనం చేసుకోవడము, రవికి అర్ఘ్యం ఇవ్వడము ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి కొంచెము ధైర్య సాహసాలు పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా, బ్లడ్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే సుబ్రహ్మణ్య కవచం చదువుకోవడము, సుబ్రహ్మణ్య అష్టోత్తరం చేసుకోవడము, మంగళవారం రోజు హెల్త్ సపోర్ట్ చేస్తే కనుక ఉపవాసం ఉండడము ఇవి చేసుకోవచ్చు. శనికి రెగ్యులర్గా నువ్వుల నూనెతోటి దీపారాధన చేసుకోండి. ఇది మనకి ఈ నెలంతా కూడా చెప్పే సొల్యూషన్ అన్నమాట. అది కాకుండా శనికి తైలాభిషేకం కూడా శని త్రయోదశి రోజు లేకపోతే సోమవతి అమావాస్య వస్తుంది డిసెంబర్ 1న, ఆ రోజు కూడా మీరు శనికి తైలాభిషేకం చేసుకున్నా కూడా మీకు అర్ధాష్టమ శని రిజల్ట్స్ కొద్దిగా ఫేవరబుల్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలి అనుకుంటే కనుక దగ్గరలో ఉన్న జ్యోతిషులని కన్సల్ట్ చేయండి.